ఆదిలాబాద్ జిల్లా చిక్కని పచ్చని అడవులకు పెట్టింది పేరు. అయితే ఆ అడవులే ఆటపట్టుగా ఇక్కడి గిరిజనులు జీవనం కొనసాగిస్తున్నారు. అడవులు, కొండల మధ్య ఉన్న గూడాలలో నివసించే ఆదివాసీ గిరిజనుల ఉపాధికి అటవీ ఉత్పత్తులే ఆధారంగా నిలుస్తున్నాయి. ఇప్పపూలు, తునికి పండ్లు, జీడి గింజలు, మొర్రి పండ్లు, అడవి కాకర ఇలా కాలానుగుణంగా లభించే అటవీ ఉత్పత్తులను సేకరించి విక్రయిస్తూ ఇక్కడి గిరిజనులు ఉపాధిని పొందుతున్నారు. సీజనల్గా గిరిజనుల ఉపాధికి ఊతమిస్తున్న సీతాఫలాలపై లోకల్ 18 అందిస్తున్న కథనం చూడండి. ఆదిలాబాద్ జిల్లాలోని అడవులు ఇక్కడి ఆదివాసీ గిరిజనుల ఉపాధికి ఏదో రకంగా ఆసరాగా నిలుస్తున్నాయి. అడవుల నుండి కాలానుగుణంగా లభించే పలు రకాల పండ్లు, ఇతర అటవీ ఉత్పత్తులను సేకరించి వాటిని విక్రయించడం ద్వారా వచ్చే ఆదాయంతో ఉపాధిని పొందుతున్నారు. ప్రస్తుతం సీతాఫలాల సీజన్ నడుస్తోంది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ పండ్లంటే చిన్న పెద్ద అంతా ఇష్టంగా తింటారు. దీంతో అటవీ ప్రాంత సమీపంలో సహజ సిద్ధంగా పెరిగి పెద్దయిన సీతాఫలం చెట్ల నుండి కాయలను కోసుకువచ్చి వాటిని గంపల్లో మూట కట్టుకుని పట్టణ ప్రాంతాలకు తీసుకొచ్చి విక్రయించడం ద్వారా ఉపాధిని పొందుతున్నారు. అటవీ ప్రాంతంలో విరివిగా ఈ చెట్లు ఉండటమే కాకుండా కొన్ని గిరిజన గూడాల్లో పెద్ద సంఖ్యలో ఉన్న ఈ సీతాఫలం చెట్ల నుండి ప్రతిరోజు గిరిజనులు పండ్లను తీసుకొచ్చి విక్రయిస్తున్నారు. ఈసారి జిల్లాలో భారీ వర్షాలు కురియడంతో పంటల పరిస్థితి అయోమయంగా మారింది. వ్యవసాయ పనులకు వెళ్లే గిరిజనులకు పనులు దొరకని పరిస్థితి నెలకొంది. దీంతో ఈ సీజన్లో పనులు లేక, ఇంట్లో ఖాళీగా కూర్చోలేక ఉపాధి కోసం సీతాఫలాలపై గిరిజనులు దృష్టి సారించారు. కనీసం ఈ సీజన్లో వీటి విక్రయం ద్వారానైనా కొంత ఆదాయం పొందవచ్చని భావించారు. అందుకే ఆదిలాబాద్ జిల్లాలోని గుడిహత్నూర్ మండలం దామన్గూడ, చింతగూడ, కమలాపూర్, మాన్కాపూర్, ఇంద్రవెల్లి మండలం మల్లాపూర్, గౌరాపూర్ తదితర గిరిజన గ్రామాల నుండి ప్రతిరోజు గంపల్లో పండ్లను తీసుకొని వచ్చి ఆదిలాబాద్ పట్టణంలో జాతీయ రహదారికి ఇరువైపులా కూర్చొని విక్రయిస్తున్నారు. ఉదయం నుండి రాత్రి వరకు రోడ్డుకు ఇరువైపులా ప్రధాన వాణిజ్య కూడళ్లలో ఈ సీతాఫలాలను పెట్టి విక్రయిస్తున్నారు. రోడ్డు వెంట వచ్చిపోయే వాహనదారులు ఆగి మరీ వారికి కావలసిన పండ్లను బేరమాడి కొనుగోలు చేసుకుని తీసుకువెళుతున్నారు. గతంలో కంటే ఈ ఏడు పండ్లు భారీగా మార్కెట్కు వస్తున్నాయి.
వెళ్ళి గుల్లలు మోసుకుంటా గౌరపూర్ వస్తాం. గౌరపూరలో ఆటో కిరాయి చేసుకొని ఆదిలాబాద్లో వచ్చి అమ్ముతున్నాం. కానీ మా కాయలు 10 రూపాయలకు ఒకటన్నా పోతలేవు, చిన్నవి ఉన్నాయని తీసుకుంటలేరు. నిన్నటి తెంపి ఇవాళ తీసుకురాం, ఎంట ఎంటనే తీసుకొస్తాం. పౌడర్ లేదు, ఏం కల్తీ లేదు, ఏం లేదు, మంచి పండ్లు. కానీ మాకు రేటుకు పోతలేవు. చేన్లు కొద్దిగా కొద్దిగా ఉన్నాయి, కానీ అక్కడ బురదున్నదని వెళ్తలేము. పత్తులు పోయినాయి వర్షంకి.
ఈ సీతాఫలాల్లో పోషకాలు పుష్కలంగా లభిస్తుండటంతో చిన్న పెద్ద అంతా ఇష్టపడి తింటున్నారు. ఎలాంటి రసాయన మందులు లేకుండా సహజ సిద్ధంగా పండే ఫలాలు కావడంతో వీటికి ప్రజలు అధిక ప్రాధాన్యతను ఇస్తున్నారు. ఏది ఏమైతేనేం సీజనల్గా లభించే ఈ పళ్ళు వ్యవసాయ పనులు లేని గిరిజనుల ఉపాధికి మాత్రం ఈ సీజన్లో ఊతమిస్తున్నాయి.